తిరిగి, నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము.
నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలమును అనుగ్రహింపుము. అబ్రహాము గారు దేవుని వైపుకు తిరిగారో, శారా కూడా దేవుని వైపుకు తిరిగారో, కానీ వారి జీవితంలో ఒక లోటు అనేది ఉంది. దేవుడు అంటూ ఉన్నారు, మీకు పిల్లల్ని అనుగ్రహిస్తాను. కానీ వారి శక్తి మరి ఆ యొక్క సంవత్సరములు పెరిగే కొలది ఆ యొక్క శారీరక సంబంధించిన శక్తి వారికి పోతూ వస్తుంది. కానీ దేవుడు ఆ శారాను అబ్రహాము గారిని ఏ విధముగా ఆ యొక్క శక్తితో నింపారయ్యానంటే, దేవుడు వచ్చారు, దర్శించారు, మాట్లాడుతున్నారు, అమ్మా మీకు బిడ్డను అనుగ్రహిస్తాను, మీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తానంటే శారా తనలో తాను నవ్వుకుంది. నా శరీరము మృతతుల్యం అయిపోయింది కదా, నాలో శక్తి లేదు, నాలో బలము లేదు, నా యజమానుడు చూస్తే 100 సంవత్సరాలు వచ్చేసాయి, ఏ విధముగా జరుగుతుందని తనలో తాను నవ్వుకున్నది. కానీ దేవుని వైపుకు ఆ అబ్రహాము శారా కుటుంబం అంతా తిరగడం వల్ల వారికి 100వ సంవత్సరంలో దేవాతి దేవుడు బలాన్ని ఇచ్చాడు. చక్కటి ఆ యొక్క ఇస్సాకును ఇవ్వడం జరిగింది తల్లి. హన్నాకు ఆ శక్తి బలము పోయిన వేళలో మహాబలముతో మహాశక్తితో దేవాతి దేవుడు నింపారు. కారణం ఏమిటి? సంపూర్ణముగా హన్నా దేవుని వైపుకు తిరిగింది. ఉపవాసం ఉంటూ ఉంది, కన్నీరు కారుస్తూ ఉంది. అయ్యా నీవే నాకు శరణ్యము, నీవే నాకు దిక్కు అని చెప్పి ఆ యొక్క షిలోహు మందిరంలోనికి వచ్చి ప్రార్థన చేసింది. హన్నాకు ఇచ్చింది మహాబలముతో దేవాతి దేవుడు నింపారు. కాలేబు అంటూ ఉన్నాడు, యెహోషువతో అంటూ ఉన్నాడు, అయ్యా నేను ఐగుప్తులో బయలుదేరినప్పుడు నా వయసు 40 సంవత్సరంలో, నేను అరణ్యంలో నడిచినది 45 సంవత్సరంలో, ఇప్పుడు నాకు 85 సంవత్సరములే, కానీ నేను అదే శక్తి అదే బలముతో నేను ఉంటూ ఉన్నాను అంటూ ఉన్నాడు. గల కారణం ఏమిటో తెలుసా? కాలేబు నిండు మనసుతో నిండు హృదయముతో దేవాతి దేవుని వైపుకు తిరిగాడు. హెబ్రోనును స్వాస్థ్యముగా పొందుకున్నాడు. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు పూర్ణ శక్తి, పూర్ణ బలముతో, పూర్ణ హృదయముతో ఆయన వైపుకు తిరిగితే ఆయన నీకు బలాన్ని అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ప్రార్థన చేయడానికి నాకు శక్తి లేదు, ప్రార్థన చేయడానికి నాకు బలం లేదు, నాకు ఆరోగ్యం లేదు అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ ఆయన వైపుకు తిరిగితే, ఆయన నీ వైపుకు తిరిగి మొట్టమొదట నీకు ఆయన బలాన్ని అనుగ్రహించే దేవుడు. ఈరోజు బలము లేక శక్తి లేక మనం ఏం చేస్తూ ఉన్నామయ్యానంటే లోకంలో పాపంలో మనం పడిపోతూ ఉన్నాం. కానీ ఆయన అంటూ ఉన్నారు, నా తట్టు తిరిగిన ఎడల నేను మీకు ఏమి అనుగ్రహిస్తానయ్యానంటే సంపూర్ణమైన బలాన్ని అనుగ్రహిస్తాను.